Hello అండి, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే ఎగ్గు vellulli karam అండి. ఇంట్లో ఎప్పుడైనా మనకి కూరగాయలు లేనప్పుడు, కర్రీస్ లేనప్పుడు ఈ విధంగా స్పైసీగా చేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఎలా చేయాలి ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. వీడియోని అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుకు ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే 4 లవంగాలు, 2 యాలకులు తీసుకుంటున్నానండి. తర్వాత మనం పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, 2 స్పూన్స్ కారం, కొంచెం పసుపు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ సాల్టు, మిరియాలు లేదా మిరియాలు పౌడర్ అండి. ఇక్కడ మిరియాల పౌడర్ తీసుకుంటున్నానండి. ఇక్కడ ఇప్పుడు ఇదంతా కూడా మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పలుకులు పలుకులుగా పట్టుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం గ్యాస్ మీద గిన్నె అనేది పెట్టుకుని ఇందులోనే కొంచెం సరిపడా ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఎగ్ vellulli కారంలోకి మనకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. సో నేను ఇక్కడ 3 ఎగ్స్ అయితే వేసుకుంటున్నానండి. నేను తీసుకున్న కారంలోకి నాకు 3 ఎగ్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందని నేను ఇక్కడ 3 ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి. ఎగ్స్ని కొంచెం ఈ విధంగా బీట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు, కొంచెం జీలకర్ర, సాల్ట్ కూడా కొంచెం లైట్గా వేసుకోండి. మనం ఆల్రెడీ ఇందాక మిక్సీ పట్టుకున్నప్పుడు ఉప్పు అయితే వేసాం కదండి, అందుకనే కొంచెం సాల్ట్ అనేది తక్కువగా వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనే మనం రెడీ చేసి పెట్టుకున్న vellulli karam కూడా వేసుకుని ఒక 2 మినిట్స్ అనేది లో ఫ్లేమ్లోనే మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి ఇదంతా కూడా బాగా కలుపుకుందామండి. మనం ఇందులో వేసిన వెల్లుల్లి కారం ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ అనేది ఈ విధంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి కారం అనేది మాడిపోతూ ఉంటుందండి కలపకపోతే. సో మొత్తం కూడా బాగా కలిసేంత వరకు 2 మినిట్స్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో స్పైసీగా ఉండే egg vellulli karam అనేది చాలా తొందరగా అయితే రెడీ అయిపోయింది కదండి. మీ ఇంట్లో ఎప్పుడైనా ఏమీ లేనప్పుడు స్పైసీగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేసేయండి. ఇలాంటి మోర్ కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.